ఇండియన్ సినిమా గతంలో వరల్డ్ వైడ్గా ఈ పేరు వినపడగానే బాలీవుడ్ అనేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. ఇండియన్ సినిమా అంటే టాలీవుడ్ అనే పేరు వచ్చింది. ఏ అక్కసుతోనో ఇప్పుడు చరణ్ని అనుమానిస్తున్నారన్న వివాదం నడుస్తోంది. పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా పాన్ వరల్డ్కి రీజనల్ సినిమా చేరింది. ఈ ఘనత దక్కడం వెనుక ఎంతో మంది డైరెక్టర్స్, స్టార్స్, టెక్నీషియన్స్ కృషి ఉంది. ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని బాలీవుడ్ కలలో కూడా అనుకుని ఉండదు. అలాంటి ఒక రోజు వచ్చింది. సౌత్ ఇండస్ట్రీ ముందు బాలీవుడ్ తల వంచక తప్పలేదు. కానీ ఆ అక్కసును ప్రతి అంశంలో అవకాశం దొరికినప్పుడల్లా చూపిస్తూనే ఉంటారు. ఇక ఇటీవల జరిగిన ఆనంద్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో రామ్ చరణ్ని స్టేజ్ మీదకు ఆహ్వానించిన షారుఖ్ ఖాన్ ఆ తర్వాత ఇద్దరు కలిసి అమీర్, సల్మాన్లతో నాటు నాటు పాటకు కలిసి డాన్స్ చేసిన వీడియో ఎంత వైరల్ అయిందో చూసాం. అయితే మెగా పవర్ స్టార్ని పైకి పిలిచే సందర్భంలో షారుఖ్ అభ్యంతరకర రీతిలో ఇడ్లీ వడా పదాలతో సంబోధించాడని, ఇది చాలా బాధ కలిగించిందని ఉపాసన తన పర్సనల్ మేకప్ విమెన్ బేబా హసన్ తన ఇన్స్టా వేదికగా పెట్టిన పోస్ట్ విపరీతమైన చర్చకు దారితీస్తోంది. నిన్న మధ్యాహ్నం మొదలు ఈ టాపిక్ మీద పెద్ద ఎత్తున డిబేట్లు జరుగుతున్నాయి. నిజానికి ఆ వీడియోలో షారుఖ్ అన్న పదాలు పూర్తి స్పష్టంగా లేవు. ఫోన్ కెమెరాలో షూట్ చేసింది కావడంతో అంత గోలలో రికార్డింగ్ సరిగ్గా జరగలేదు. ఇడ్లీ వడని వినిపిస్తుంది కానీ ఇంకేమీ అర్థం కాలేదు. ఉద్దేశం ఏదైనా ఇలా అనటం మాత్రం ముమ్మాటికి తప్పేనని అభిమానుల కామెంట్. రివర్స్లో మేం కూడా వడాపావ్, పావు బజీ అంటే ఎలా ఉంటుందో ఊహించుకోమని కామెంట్లు ఇస్తున్నారు. అయితే షారుఖ్ తరపున వాదిస్తున్న వాళ్ళ వెర్షన్ ఇంకోలా ఉంది. వన్ టూ కా ఫోర్ అనే సినిమాలో షారుఖ్ సౌత్ గురించి మాట్లాడుతూ ఇడ్లీ, వడ, రజనీ, కమల్, వెంకీ, నాగ్ అంటూ ఒక డైలాగ్ చెబుతాడు. అంటే ఇవన్నీ దక్షిణాదిలో ఫేమస్ అనే ఉద్దేశంతో ఆ సీన్ తాలూకు క్లిప్పింగ్ కూడా బయటికి తీశారు. ఆ కోణంలోనే ఇప్పుడు కూడా వాటి ప్రస్తావన తెచ్చాడు తప్పించి కావాలని రామ్ చరణ్ని ఎగతాళి చేయాలనే ఉద్దేశంతో కాదని బాద్షా ఫ్యాన్స్ సమాధానం. ఇక్కడ ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది పక్కన పెడితే సరదా కోసమైనా సరే షారుఖ్ అంత పెద్ద వేదికపై అలా అనకుండా ఉండాల్సిందనేది ఎవరూ కాదనలేని స్టేట్మెంట్. లక్షలాది కెమెరాలు చూస్తున్నప్పుడు మాట ఆట రెండు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఇలా లేనిపోని కాంట్రవర్సీలకు దారితీసి విభేదాలు తెస్తాయి.